ప్రతి ఇంటి వారు దాతలుగా మారి శ్రీ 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 కోటమ్మ తల్లి అమ్మవారి ఆలయంలో జరుగుతున్న అన్నప్రసాద వినియోగ కార్యక్రమానికి దాతృత్వాన్ని అందించాలని శ్రీ షిరిడి సాయి అక్షయ సేవా సమితి అధ్యక్షులు అల్లం రమణయ్య పిలుపునిచ్చారు. కోట పట్టణంలోని శ్రీ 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 కోటమ్మ తల్లి ఆలయంలో అన్నప్రసాద వినియోగ కార్యక్రమాన్ని నిర్వహించారు.
తిరుపతి జిల్లా కోటపట్టణంలో వెలిసి ఉన్న శ్రీ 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 కోటమ్మ తల్లి అమ్మవారి ఆలయానికి కార్తీక మాసం సందర్భంగా అయ్యప్ప స్వామి భక్తులు అధిక సంఖ్యలో హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్త నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి, లక్ష్మీ కవితమ్మ దంపతుల ఆధ్వర్యంలో అమ్మవారికి ప్రత్యేకంగా అలంకరణ చేసి పూజలు చేపట్టారు. దాతల దాతృత్వంతో ప్రతి శుక్రవారం నిర్వహిస్తున్న అన్నప్రసాద వినియోగ కార్యక్రమంలో భాగంగా ఈ శుక్రవారం నాయుడుపేట మండల పరిధిలోని జువ్వలపాలెం గ్రామానికి చెందిన కలికి రమేష్ రెడ్డి, భార్గవి, సాయితేజ, దీక్షిత ఉభయదాతలుగా వ్యవహరించారు. ఈ సందర్భంగా దాతలకు అమ్మవారి చీర, సారె, పసుపు, కుంకుమ, కండువాలతో ఆలయ ధర్మకర్త నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి, లక్ష్మీ కవితమ్మ దంపతుల ఆలయ సత్కారాన్ని అందించారు. నాలుగేళ్లుగా జరుగుతున్న ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న దాతలకు అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకున్నట్లు అల్లం రమణయ్య తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పెల్లూరు కోటేశ్వరరెడ్డి, దువ్వూరు శేషురెడ్డి, ఆవుల సుబ్బయ్య, వెంపులూరు బాబురావు, కంచి పన్నగసాయి, వెంగల్తూరు శరవణన్, పాలూరు బాలు, బల్లవోలు సుధాకర్ స్వామి, వెంకటకృష్ణయ్య, వెంకట్రావు, ఆలయ పూజారి సందీప్ తదితరులు పాల్గొన్నారు.
జరగండి, జరగండి స్వామి, జరగాలి స్వామి. జరగకపోతే పక్కన వాళ్ళకి చాలా స్వామి జరగాల.
భగవతి వైష్ణవ దుర్గాదేవాయ నమః. ఓం నమో భగవతి మాతమ్మ తల్లి దేవతాయ నమః. ఓం నమో భగవతి గంగమ్మ తల్లి దేవతాయ నమః. ఓం నమో భవానీ శంకర స్వామికి జై. వెంకటేశ్వర స్వామికి జై. ఓం స్వామియే. తిరుపతి జిల్లా కోటపట్టణంలో వెలసినటువంటి వరాల తల్లి, చల్లని తల్లి, అమృతవల్లైనటువంటి వేలాది మంది, లక్షలాది మందిని, కోట్లాది మందిని ఆదరిస్తున్నటువంటి మహాతల్లి మన కోటమ్మ తల్లి. కోటమ్మ తల్లి ఆశీస్సులతో కోటమ్మ తల్లి దేవస్థానం చైర్మన్ గారు నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి దంపతుల పర్యవేక్షణలో జరుగుతున్నటువంటి ఈ అన్నప్రసాద వినియోగ కార్యక్రమం 2021 సంవత్సరం నుంచి, అంటే గత 4 సంవత్సరాల నుంచి ప్రతి శుక్రవారం దాతల దాతృత్వంతో ఎంతో చక్కగా జరుగుతూ ఉంది. ఈనాటి వరకు ఇంకా కూడా బాగా జరుగుతుంది. ఈనాటి దాతలు నాయుడుపేట మండలం జువ్వలపాలెం గ్రామ వాస్తవులైనటువంటి కలికి రమేష్ రెడ్డి గారు, వారి శ్రీమతి భార్గవి గారు, వారి పిల్లలు శ్రీ సాయి తేజ గారు, శ్రీమతి దీక్షిత్ గారు, వీరి యొక్క దాతృత్వంతో ఈరోజు కొన్ని ఎన్నో వందల మంది, ఎంతోమంది వందల మంది ఈ కార్యక్రమాల్లో ప్రసాదం స్వీకరించారు. కావున వారి వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో ఆనందంగా ఉంటూ ఈరోజు వెంకటపాలెం వాస్తవులైనటువంటి పెరుమాళ్ రెడ్డి గారు, వారి పిల్లలు వెంకటేష్, వెంకటశేషమ్మ వారు ఈరోజు అమ్మణ్ణికి ఊంజల్ సేవకు అమ్మని పంచలోక విగ్రహం తీసుకొని వచ్చి ఉయ్యాల కూడా తీసుకొని వచ్చారు. ఈరోజు చాలా అద్భుతంగా హోమాలు కానీ వాళ్ళ ఊరి నుంచి వెంకటపాలెం నుంచి ఘనంగా ఇక్కడికి అమ్మని వరకు ఊరేగింపుగా వచ్చి ఈ కార్యక్రమం ఎంతో జయప్రదం చేసినందుకు వారి వారి కుటుంబాలందరికీ కూడా, వెంకటపాలెం వాసులందరికీ కూడా తల్లి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోటమ్మ తల్లిని ప్రార్థన చేస్తూ, ఈరోజు సాయంకాలం 6 గంటలకి పల్లకి సేవ ఘనంగా జరుగుతుంది. భక్తులందరూ కూడా యావన మంది ఇచ్చేసి ఈ కార్యక్రమం జయప్రదం చేయాల్సిన కోరుతూ, వచ్చే నెల 16వ తేదీ అంటే ప్రతి సంవత్సరం జరుగుతున్నటువంటి కార్తీక వనభోజనాలు, అందులో ఉదయం నుంచి మన కొండాపురం కుందర్తి సుధాకర్ స్వామి వారు వాళ్ళ బృందంచే అభిషేకాలు, అన్నాభిషేకం, అన్ని అభిషేకాలతో కార్యక్రమం జరగబోతూ ఉంది. కావున భక్తులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని తోడ్పాటు అందజేసి అందరూ కూడా విచ్చేసి తెలవని వాళ్ళకి కూడా అందరూ కూడా తెలిపి ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారికి, భవానీ శంకర స్వామి వారికి అందరికి కూడా వారి కృప పాత్రలు కాగలరని హృదయపూర్వకంగా అందరినీ.